మన తెలుగు సంప్రదాయంలో ప్రతి నెలకు ఒక ప్రత్యేక స్థానం, ఒక విశిష్టత ఉన్నాయి. వరలక్ష్మి వ్రతాలు, పండుగలతో ఎంతో సందడిగా, సంతోషంగా గడిచిపోయే శ్రావణమాసం ముగియగానే ఆ ఆధ్యాత్మిక వాతావరణాన్ని కొనసాగిస్తూ భాద్రపద మాసం మన జీవితాల్లోకి అడుగుపెడుతుంది. ఇది కేవలం క్యాలెండర్లో మారే మరో నెల కాదు. ఇది దైవానికి, మన పూర్వీకులకు మధ్య వారధిగా నిలిచే ఒక పవిత్రమైన కాలం. చాలామందికి భాద్రపదం అనగానే వినాయక చవితి ఉత్సవాలే గుర్తుకు వస్తాయి. కాని ఆ పండుగతో పాటు ఈ నెలలో ఎన్నో ఇతర విశిష్టమైన రోజులు, వ్రతాలు, జయంతులు ఉన్నాయి. ఈ నెలలో గొప్పతనం కేవలం ఒక్క పండుగతోని ఆగిపోదు. ఈ నెలలో మనం ఎంత భక్తిగా దేవుళ్లను కొలుస్తామో, మన ఉనికికి కారణమైన మన పెద్దలను, అంటే పితృదేవతలను కూడా అంతే శ్రద్ధగా, ప్రేమగా గుర్తుచేసుకుంటాం. ఒక రకంగా చెప్పాలంటే భాద్రపద మాసం మనకు రెండు ముఖ్యమైన బాధ్యతలను గుర్తుచేస్తుంది. ఒకటి, మనల్ని సృష్టించిన భగవంతుడికి కృతజ్ఞతగా ఉండే దైవరుణం. రెండు, మనకు జన్మనిచ్చి వారసత్వాన్ని అందించి వెళ్ళిన మన పూర్వీకులను స్మరించుకునే పితృరుణం. ఈ రెండింటినీ తీర్చుకోవడానికి ఈ మాసం ఒక గొప్ప అవకాశం కల్పిస్తుంది. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు అవతారాలైన వరాహ, వామనుల జయంతులు, స్త్రీలకు ఎంతో మేలు చేకూర్చే ఋషి పంచమి, ఉండ్రాళ్ల తద్ది, కేదారేశ్వర వ్రతం, అనంత పద్మనాభ స్వామి వ్రతం, ఇంకా మన పెద్దలను తలుచుకునే మహాలయ పక్షాలు, ఇలా ఎన్నో విశేషాలతో నిండిన ఈ భాద్రపద మాసం ప్రాముఖ్యతను ఈ వీడియోలో మరింత వివరంగా తెలుసుకుందాం. మన పెద్దలు ప్రతి నెలకు పేరు పెట్టడం వెనుక ఒక ఖగోళ శాస్త్ర సంబంధమైన కారణముంటుంది. పౌర్ణమి రోజున నిండు చంద్రుడు ఆకాశంలో ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ నక్షత్రం పేరు మీద ఆ నెలకు పేరు పెట్టడం మన సంప్రదాయం. ఈ భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నాడు చంద్రుడు ఆకాశంలో ప్రకాశవంతంగా వెలుగుతూ పూర్వాభాద్ర లేదా ఉత్తరాభాద్ర అనే నక్షత్రాల సమూహానికి సమీపంలో ఉంటాడు. అందుకే ఈ మాసానికి భాద్రపద మాసం అని పేరు వచ్చింది. ఈ మాసంలో మనం చేసుకునే చిన్న పూజ అయినా, ఆచరించే చిన్న వ్రతమైనా సరే అది ఎన్నో రెట్ల అధిక ఫలాన్ని, పుణ్యాన్ని ఇస్తుందని గట్టి నమ్మకం. అంతేకాదు, చెడు పెరిగి మంచి తగ్గే ఈ కలియుగం కూడా ఈ భాద్రపద మాసంలోనే ప్రారంభమైందని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ నెలలోని ప్రతి ఘట్టం మనకొక కొత్త అనుభూతినిస్తుంది. ఈ మాసంలో కొన్ని ముఖ్యమైన పూజా విధానాలు, వ్రతాలు పాటించడం వల్ల అత్యుత్తమైన ఫలితాలు కలుగుతాయి. భాద్రపద మాసాన్ని రెండు సమాన భాగాలుగా చూడవచ్చు. మొదటి సగం అమావాస్య తరువాత వచ్చే పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు ఉండే కాలాన్ని శుక్లపక్షం అంటారు. ఈ పక్షం పూర్తిగా దేవుళ్ళు మరియు దేవతల పూజలకు అంకితం చెయ్యబడింది.
ఈ సమయంలోనే మనం సప్త ఋషులను, శ్రీ మహావిష్ణువు అవతారాలను పూజిస్తాం. ఇక రెండో సగం పౌర్ణమి తరువాత పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉండే కాలాన్ని కృష్ణపక్షం అంటారు. ఈ పదిహేను రోజులు మన పితృదేవతలను స్మరించుకోవడానికి కేటాయించబడ్డాయి. ఈ కాలాన్ని మహాలయ పక్షం లేదా పితృపక్షం అని పిలుస్తారు. ఇలా ఒకే నెలలో దైవారాధనకు, పితృ ఆరాధనకు సమాన ప్రాధాన్యత ఇవ్వడం భాద్రపద మాసం యొక్క ప్రత్యేకత. వరాహ జయంతి. భాద్రపద శుద్ధ తదియనాడు శ్రీ మహావిష్ణువు యొక్క మూడవ అవతారమైన వరాహస్వామి జయంతిని జరుపుకుంటారు. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని అపహరించి సముద్ర గర్భంలో దాచిపెట్టినప్పుడు లోకాలన్నీ అల్లకల్లోలమయ్యాయి. అప్పుడు బ్రహ్మదేవుడి నాసిక నుండి ఒక చిన్న వరాహం రూపంలో విష్ణుమూర్తి ఉద్భవించి ఆకాశమంత రూపం ధరించాడు. తన వాడి అయిన కోరలతో సముద్ర గర్భంలోకి వెళ్లి హిరణ్యాక్షుడితో భీకరంగా పోరాడి ఆ రాక్షసుడిని సంహరించాడు. అనంతరం సముద్రంలో మునిగిపోయిన భూదేవిని తన కోరలపై సురక్షితంగా పైకి తీసుకువచ్చి తిరిగి తన కక్షలో నిలబెట్టాడు. ధర్మాన్ని, భూమిని రక్షించిన ఆ వరాహమూర్తిని ఈ రోజున పూజించడం వల్ల భూమికి సంబంధించిన సమస్యలు, వాస్తు దోషాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు.
ఋషి పంచమి. భాద్రపద శుద్ధ పంచమి నాడు వచ్చే ఈ పండుగ ప్రత్యేకంగా మహిళల కోసం ఉద్దేశించబడింది. స్త్రీలు తమకు తెలియకుండా, ముఖ్యంగా నెలసరి సమయంలో చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల కలిగే దోషాలు తొలగిపోవడానికి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు అనే సప్త ఋషులను భక్తితో పూజిస్తారు. ఈ వ్రతం చేసే రోజున కొన్ని ప్రత్యేకమైన ఆహార నియమాలు పాటిస్తారు. ఎద్దులతో దున్నిన పొలంలో పండిన ఆహార పదార్థాలను తినకుండా, దున్నకుండా సహజంగా పెరిగిన దుంపలు, ఆకుకూరలతో చేసిన ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తారు. వామన జయంతి. భాద్రపద శుద్ధ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు ఐదవ అవతారమైన వామనుడి జయంతిని జరుపుకుంటారు. ప్రహ్లాదుడి మనవడైన బలిచక్రవర్తి రాక్షసుడైనప్పటికీ గొప్ప దానశీలి, పరాక్రమవంతుడు. తన శక్తితో మూడు లోకాలను ఆక్రమించి ఇంద్రుడి సింహాసనాన్ని కూడా కైవసం చేసుకుంటాడు. దేవతల కోరిక మేరకు విష్ణుమూర్తి ఒక పొట్టి బ్రాహ్మణ బాలుడి అంటే వామనుడి రూపంలో బలిచక్రవర్తి యాగం చేస్తున్న ప్రదేశానికి వస్తాడు. ఆ బాలుడి తేజస్సుకు ముగ్ధుడైన బలి ఏమి కావాలో కోరుకోమంటాడు. అప్పుడు వామనుడు తనకు కేవలం మూడు అడుగుల నేల కావాలని అడుగుతాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు వచ్చినవాడు సాక్షాత్తు విష్ణుమూర్తి అని గ్రహించి దానం పివ్వవద్దని బలిని హెచ్చరిస్తాడు. కాని మాట తప్పనని చెప్పిన బలి దానానికి అంగీకరిస్తాడు.
వెంటనే వామనుడు ఆకాశమంత పెరిగి తన త్రివిక్రమ రూపంతో ఒక అడుగుతో భూమిని, రెండవ అడుగుతో ఆకాశాన్ని కొలిచేస్తాడు. మూడవ అడుగు ఎక్కడ పెట్టాలని అడిగినప్పుడు బలిచక్రవర్తి తన అహంకారాన్ని వీడి ఆ పాదాన్ని తన శిరస్సుపై పెట్టమని కోరుతాడు. అతని దాన గుణానికి, వినయానికి మెచ్చిన విష్ణువు బలిని పాతాళలోకానికి రాజుగా చేసి చిరంజీవిగా వరం ప్రసాదిస్తాడు. ఈ రోజున వామనుడిని పూజించడం వల్ల మనలోని అహంకారం నశించి వినయం, దైవానుగ్రహం కలుగుతాయి. అనంత పద్మనాభ వ్రతం. భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు ఈ శక్తివంతమైన వ్రతాన్ని ఆచరిస్తారు. ఆదిశేషుడిపై పవలించి నాభి నుంచి ఉద్భవించిన కమలంలో బ్రహ్మదేవుడు కూర్చుని ఉండగా శ్రీ మహాలక్ష్మితో కొలువయ్యుండే శ్రీ మహావిష్ణువును ఈ రోజున అనంత పద్మనాభ స్వామిగా ఆరాధిస్తారు. ఈ వ్రతంలో భాగంగా పద్నాలుగు ముడులు, పద్నాలుగు పోగులు ఉన్న పవిత్రమైన తోరాన్ని చేతికి కట్టుకుంటారు. ఈ వ్రతం చెయ్యడం వల్ల దారిద్ర్యం తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం.
భాద్రపద పౌర్ణమి వెళ్ళిన మరుసటి రోజు, అంటే బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉండే పదిహేను రోజులను మహాలయ పక్షాలు అంటారు. ఈ రోజులు మన జీవితంలో అత్యంత ముఖ్యమైనవి. మనల్ని ఈ లోకంలోకి తీసుకువచ్చిన మన పూర్వీకులను తలుచుకుని వారి ఆత్మశాంతి కోసం ప్రార్థించే సమయమిది. ఈ పక్షం రోజులలో పితృదేవతలు యమలోకం నుంచి అనుమతి పొంది భూలోకానికి వచ్చి తమ వారిని చూసి వెళతారని గరుడ పురాణం చెబుతోంది. అందుకే ఈ సమయంలో వారికి శ్రాద్ధకర్మలు, తర్పణాలు విధిగా నిర్వహించాలి. మహాభారతంలో దానకర్ణుడి కథ ఇందుకు చక్కటి ఉదాహరణ. కర్ణుడు మరణానంతరం స్వర్గానికి వెళ్ళినప్పుడు ఆయనకు తినడానికి బంగారాన్ని, వజ్రాలను పెట్టారు. ఆశ్చర్యపోయిన కర్ణుడు ఇదేంటి అని ఇంద్రుడిని అడగగా, నువ్వు బ్రతికి ఉన్నప్పుడు అడిగిన వారందరికీ బంగారం, వెండి వంటి సంపదలను దానం చేశావు, కాని నీ పూర్వీకుల కోసం ఎప్పుడూ అన్నదానం, జలదానం చెయ్యలేదు. అందుకే నీకు ఇక్కడ ఇవి ఆహారంగా లభిస్తున్నాయి అని చెప్పాడు. తన తప్పు తెలుసుకున్న కర్ణుడు దాన్ని సరిదిద్దుకోవడానికి యమధర్మరాజు అనుమతితో తిరిగి భూలోకానికి వచ్చి ఈ పదిహేను రోజులపాటు తన పితరులకు శ్రాద్ధకర్మలు నిర్వహించి అన్నదానం, జలదానం చేసి వారి ఆశీస్సులు పొంది తిరిగి స్వర్గానికి వెళ్ళాడు. ఆ పదిహేను రోజులే ఈ మహాలయ పక్షాలు. ఈ రోజుల్లో మనం మన పూర్వీకుల పేరు మీద బ్రాహ్మణులకు, పేదలకు అన్నదానం చెయ్యడం, వారికి నల్ల నువ్వులతో తర్పణాలు వదలడం వల్ల వారి ఆత్మలు తృప్తి చెందుతాయి. వారు సంతృప్తి చెందితే తమ వంశం వృద్ధి చెందాలని, తమ పిల్లలు, మనవళ్ళు సుఖసంతోషాలతో ఉండాలని మనసారా ఆశీర్వదిస్తారు. ఈ పక్షంలో కాకికి అన్నం పెట్టడం కూడా ఒక ముఖ్యమైన ఆచారం. కాకులను పితృదేవతలకు సందేశవాహకులుగా భావిస్తారు.
ఎవరైనా ఈ పదిహేను రోజులు చెయ్యలేకపోయినా చివరి రోజైనా మహాలయ అమావాస్య నాడు తప్పనిసరిగా పితృకార్యాలు చెయ్యాలి. ఇది కేవలం ఒక మూఢనమ్మకం కాదు, మన మూలాలను, మనకు జీవితాన్ని ఇచ్చిన వారిని గుర్తుంచుకుని ఒక గొప్ప సంప్రదాయం. ఈ సంవత్సరం మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన వచ్చింది. కాబట్టి ఆ రోజున పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వహించడం అత్యంత శుభప్రదం. ఇలా భాద్రపద మాసం ఒకవైపు శ్రీహరి అవతారాల పూజలతో మనలో ధర్మాన్ని, వినయాన్ని నింపుతూ, మరోవైపు మన పూర్వీకుల పట్ల మన కృతజ్ఞతను చాటుకునే అవకాశాన్ని కల్పిస్తూ మన సంస్కృతి సంప్రదాయాల గొప్పతనాన్ని చాటు చెబుతోంది. ఈ పవిత్రమైన మాసంలో మనమందరం భగవంతుడిని భక్తితో పూజిద్దాం, మన పెద్దలను గౌరవంగా స్మరించుకుందాం, మనకు తోచినంతలో దానధర్మాలు చేసి వారి ఆశీస్సులు, దైవానుగ్రహం పొందుదాం. అందరికీ శుభం కలుగుగాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతుః.